హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే ఒరిజినల్ మిర్రర్ వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది మీ క్లాత్ వచ్చి ఫ్యాబ్రిక్ హాఫ్ పట్టు ఉంటుంది. క్లాత్ లెంత్ వన్ మీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. బ్యాక్ నెక్ అనేది ఇలా యూ షేప్లో ఉంటుంది. ఈ నెక్ డీప్ అనేది మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. టోటల్ నెక్ అనేది షోల్డర్ టు నడుం వరకు అనేది మీకు ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుంది. ఈ డిజైన్ అయితే మీరు ఎల్బో హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, షార్ట్ హ్యాండ్స్ అయినా కూడా ప్రిఫర్ చేయొచ్చు అన్న థీమ్లో చేయించానండి. చూసారు కదా, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. అక్కడక్కడ ఇలా మిర్రర్స్ ఇచ్చి థ్రెడ్ వర్క్ ఇచ్చాము. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుందండి. హ్యాండ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. సో నా ప్రిఫరెన్స్ అయితే దీనికి నేను షార్ట్ హ్యాండ్ ప్రిఫర్ చేస్తానండి. షార్ట్ హ్యాండ్ అయితే బాగుంటుంది అన్న ఫీలింగ్. సో బట్ కొంచెం మంది ఎల్బో హ్యాండ్స్ కూడా ఇష్టపడుతున్నారు కదా ఇప్పుడు అని చెప్పేసి బుటీస్ అనేది మిర్రర్తో బుటీస్ అనేది ఇవ్వడం జరిగింది థ్రెడ్ వర్క్ యూస్ చేసి. బట్ ఏంటి అని అంటే మీ ఇష్టం అది, మీరు ఎల్బో అయినా ప్రిఫర్ చేయొచ్చు, షార్ట్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. ఈ మిర్రర్ కూడా మీకు రియల్ మిర్రర్ యూస్ చేసామండి, ప్లాస్టిక్ మిర్రర్ అయితే కాదు, రియల్ మిర్రర్ యూస్ చేసాము. లుక్ రావడం కోసం అని చెప్పేసి రియల్ మిర్రర్ యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఒకసారి కలర్స్ చూద్దామండి. ఇది వచ్చేసి blue and pink combination. Next pink and green combination అండి. Maroon and parrot green combination. ఇది బెల్లం కలర్ అంటారు కదా, బెల్లం కలర్కి ఆనంద గ్రీన్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చి ఎల్లో విత్ వైలెట్ కాంబినేషన్. ఇది వచ్చేసి మీకు blue with red combination, wine with green combination, parrot green, green with pink combination. ఇది లీఫ్ గ్రీన్ అండి. Violet with yellow combination, green with red combination. ఇంకా చాలా అవైలబుల్గా ఉందండి. కొత్త కలెక్షన్ అనేది చాలా అవైలబుల్గా ఉంది. వీడియోలో అంతా చూపించడం కుదరదు కదా. మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేస్తే ఫొటోస్ అనేది షేర్ చేస్తాను. ఇంకెవరికైనా ఏమైనా డీటెయిల్స్ ఉంటే కాల్ చేసి మాట్లాడండి. ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.